ఆయనకి శ్రద్ధాంజలి బుచ్చిరెడ్డిపల్లి మండల కమిటీ వైపు నుంచి తెలియజేస్తున్నాం అంతేకాదు ఆయన అత్యంత పేద కుటుంబంలో నుంచి వచ్చాడు భార్య ఇద్దరు బిడ్డలు ఉన్నారు ప్రభుత్వం ఒక సామాజిక స్పృహ కలిగి చైతన్యవంతం చేసేదానిలో ఆయన మరణాన్ని పాలయ్యాడు కాబట్టి ఆయన కుటుంబానికి తగు విధమైనటువంటి ఆర్థిక సహాయం అంతేకాకుండా వారి సతీమణి లేదా వారి భార్య కూడా ప్రభుత్వంలో ఏదో ఒక రకమైనటువంటి సహాయ సహకారాలు అందించి ఆ కుటుంబాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం మీదే ఉందని మేము కూచురటిపాలెం కమిటీగా డిమాండ్ చేస్తాం తర్వాత సరే కామ్రేడ్స్ ఓకైతే పెంచిలయ్యూవైఫ్ఐలో పనిచేస్తూ తర్వాత సిపిఎం కార్యకర్తగా అదేవిధంగా ఆ ఏరియాకి ఒక నాయకత్వం వహించి అనేక రకమైనటువంటి సామాజిక స్పృహ కలిగిన కార్యక్రమాల్లో పాల్గొనే వ్యక్తిగా ముందుకొచ్చాడు అంతేకాకుండా ఇటీవల కాలంలో డ్రగ్ మాఫియా విడితనాన్ని ఎదుర్కోవాలనే స్పృహతో ఆయన అనేక రకమైనటువంటి యువతి యువకులని కూడబెట్టి అనేక రకమైన కార్యక్రమాలు అక్కడ పెట్టి ఆ కార్యక్రమాల ద్వారా ఈ గంజాయి నిర్మూలన గంజాయి బారిన పడ్డ యువతని రక్షించాలనే ఉద్దేశంతో ఒక కార్యక్రమాన్ని దీక్షగా పట్టుబట్టి చేయడం అదేవిధంగా ఆ ఏరియాలో ఉన్నటువంటి కామాక్షి అనే ఒక మహిళ అక్కడ డ్రగ్ మాఫియాని నడుపుతుండడం అనేది ఒక ఆశ్చర్యకరమైన విషయం ఈమె గతంలో వైసీపీలో ఉంది తర్వాత తెలుగుదేశంలోకి వచ్చింది ఆ తర్వాత అనేక రాజకీయ శక్తులతో ఉండి తనదైనటువంటి డ్రగ్ మాఫియా డాన్గా ఆమె అవతరించి అక్కడ ఉన్నటువంటి యువతను చారదీసి ఒక గ్రూప్గా తయారు చేసి ఒక విచ్చలవిడితనానికి ఎంత దూరం ఆమె వెళ్ళిందంటే ఈ డ్రగ్ గంజా మాఫియా నడపడం కాలేజీల్లో కూడా ఈ రకమైన డ్రగ్గు గంజాయిని ప్రవేశపెట్టడం దాకా ఆ స్టేజీకి పోయింది ఇంత జరిగినా కానీ పోలీస్ వ్యవస్థ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది అనేది అర్థం కాని పరిస్థితి ఆ పరిస్థితుల్లో ఈ పెంచలయ్య ఆ పోకడలు కనిపెట్టి ఆడకు ఉద్యమాన్ని ప్రారంభించి యువతను కూడగట్టి దానికి వ్యతిరేకంగా అవేర్నెస్ కల్పిస్తూ అందరినీ ప్రజల్ని తీసుకోబోయే ఒక రకంగా ఇది కరెక్ట్ కాదు ఈ దీనికి తెరదించాలనే ఉద్దేశంతో ఆయన అనేక మార్లు పోలీసు దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది అయినప్పటికీ కూడా పోలీసుల వైపు నుండి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వైపు నుంచి తగినంత స్పందన లేక ఆ విచ్చలవేడితనానికి బలైపోయినటువంటి పెంచలేయ రా అత్యంత దారుణంగా హత్యగా పెంచబడ్డాడు అనేది మనందరికీ తెలిసిన విధితో కాబట్టి అలాంటి పెంచులయ్య ఈరోజు మన మధ్య లేరు ఆయన ఆసే సాధనని ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కానీ కళ్ళు తెరిచి ప్రభుత్వం చేయ చేయలేని పని సిపిఎం పార్టీ కార్యకర్తగా ఆయన చేయడం అనేది గొప్ప విషయం పెంచులయ్య దాకా ఈ సమాజానికి పూర్తిగా తెలియదు నిన్న జరిగిన ఘట్టంతో కాబట్టి ఆయన అమరుడయ్యాడు ముందుగా ఆయనకి నివాళులు అర్పిస్తూ పోలమాల వేయాలని చెప్పి మన జిల్లా కమిటీ సభ్యుడు వెల్లవరాజు గారికి తెలియజేస్తాం ఇంట్లో కుట్రలకి బలైపోయారు ఆయనకి మొదటిగా మనం శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం పెంచిలే ఘటన తర్వాత మనకు ఒక ఖచ్చితమైనటువంటి సమాచారం వార్త ఈరోజు జిల్లాలో గంజాయి ముఠ పెంచెళ్ళిపోవడం దాన్ని పోలీస్ యంత్రాంగం కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ సిఐడి సిఐడి వాళ్ళ డిపార్ట్మెంట్ కానీ కనిపెట్టకపోవడం దాన్ని కట్టడి చేయకపోవడం అనేటువంటిది తేరత లేన విషయం రెండవది ఇటువంటి ముఠాన్ని ఎదుర్కొంటే ఎవరినైనా మేము చంపేస్తాం మాకు అడ్డు లేదనేటువంటిది ఒక సందేశాన్ని ఈ మాఫియా ఈరోజు ప్రపంచానికి దేశానికి తెలియజేసేటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం అందుకని తక్షణమే పెంచలేని హత్య చేసినటువంటి ఈ ముఠాన్ని పట్టుకోవాలి వాళ్ళకి సరైనటువంటి శిక్ష పడే విధంగా ప్రభుత్వం చర్య తీసుకోవాలి పెంచలేని కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవడానికి ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళకి ఆర్థిక సహాయం చేయాలి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి అదేవిధంగా ప్రజలు అందరూ కూడా ఇటువంటి ఘటనలు జరగకుండా ఉండడానికి అవసరమైనటువంటి అన్ని జాగ్రత్తల్ని ప్రజలు ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకపోవడం ఆ విధంగా ఈరోజు ఈ యొక్క మాఫియాని ఎదుర్కోవడానికి అవసరమైనటువంటి చర్యలన్నీ కూడా ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా మన పెంచలేయ చుట్టుపట్ల సంతాపం తెలియజేస్తూ ఇస్తున్నాం నెల్లూరు టౌనే కాకుండా జిల్లా అంతా కూడా విస్తరించిన సందర్భంలో మనం జిల్లా వ్యాప్తంగా అందరం కూడా వామపక్ష భావాలు కలిగిన వాళ్ళు అభిదేవి భావాలు కలిగిన వాడు ఎవరైతే గంజాయిని మాత్రం వద్దనుకున్న అందరం కూడా కలిసి ఈ కార్యక్రమాలు ఏర్పాటు అనుకున్నాం రాష్ట్రం అంతా నిరసన ప్రదర్శనలు పిలిపించాం రెండవ తేదీ జిల్లా అంతా కూడా బంద్ చేయాలంటున్నాం ఎవరైతే నిజంగా గంజాయి ఉండకూడదు మొత్తం మంది ఉండకూడదు అని కోరుకుంటారో వాళ్ళు ఏ రాజకీయ పార్టీ వాళ్ళు అయినా ఏ ప్రజా సంఘాలలో అయినా దీన్ని న్యాయంగా బలపరచాలి బలపరుస్తున్న వాళ్ళందరూ కూడా ఎందుకు ఆయన ప్రజలు అనుకుంటారు అందుకు మన అందరం కూడా రెండో తేదీ జరిగే బంధుని కూడా దేపర చేసారు అందరూ కృషి చేయాలి ఆయన మరణానికి తీరని లోటు దోహదాలు అర్పిస్తున్నాం ఈ సందర్భంలో హోంమంత్రి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వాళ్ళ మాట నిలబెట్టుకోవాలంటే గంజా రేతకు పోరాడిన దాంట్లో భాగంగా సమాజం కోసం పనిచేస్తున్న వాళ్ళ కుటుంబం పోయి ఇష్టగారికి కాబట్టి పసిబెట్టారు కాబట్టి తండ్రి ముందే తండ్రి తన ముందు కళ్ళ ముందు అంత పెద్ద ముందు చనిపోయారు ఇది నేను ఎప్పుడో ఉమ్మడి రాష్ట్రంలో చింతూరు మండలంలో మన పార్టీ నాయకుడు నక్సల రెడ్డి చెప్పినప్పుడు పసిపి నాకు అది గుర్తుకొస్తుంది చూస్తే వెంకటరెడ్డిని మన రైతు సంఘం వెళ్ళాడు హత్య చేశారు ఇక్కడ మరీ దారుణంగా హత్య చేశారు ఈ హత్య సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం ఆ కుటుంబాన్ని ఆర్థికంగా అందుకోవాలా ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలా ఆ పిల్లలు చదువు చెప్పే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలా ఆ అమ్మాయికి ఉద్యోగం ఇవ్వాలా ఆ రకంగా సామాజికంగా బాధ్యత తీసుకుని ప్రభుత్వం కృషి చేసినప్పుడు ఇంకెవరైనా ఉద్యమాలకు వస్తారు ప్రజలు కూడా అండగా నిలబడతారు తన బాధ్యతను రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చుకుంటుందని మాట చెప్పిన దాన్ని నెరవేర్చుకుంటుందని నేను ఆశిస్తాను దాని మొన్ననే సత్యనారాయణ పరువులో డెబ్బై ఐదు లక్షలు పెట్టి ఇల్లు కట్టింది ఇంకెక్కడెక్కడ ఇల్లున్నాయో వీళ్ళంతా చరిత్ర ఏంటంటే ఈ మన పెచ్చిలే గారు కానీ ఆమె కానీ వీళ్ళందరూ కూడా బోడిగాడి తోటలో నిరుపేదలు అట్టడుగు వర్గాల నుంచి వచ్చినటువంటి అరిజున వర్గాల వారు తమిళనాడు నుంచి తెచ్చి బతుకుతుండేవాళ్ళు కాగితాలు ఎదుర్కొంటూ బతుకుతుండేవాళ్ళు వీళ్ళందరూ బతుకులు బాగు చేయాలని మన జిల్లా కలెక్టర్ దానికి గారు ఉన్నప్పుడు ఆర్డీటిక్క పెట్టి రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ అని ఒకటి పెట్టి కల్లూరుపల్లిదారు కాలనీ ఏర్పాటు చేసి మీ అవలక్షణాలను మానుకోండి మీ బిడ్డలు చదివించుకోండి ప్రోత్సాహం చేస్తాను చేసింది కొంతమంది అక్కడ కాపడాలు పోయారు వీళ్ళేమో మన పెక్తులు ఇక్కడ ఉన్నారు సరే ఇక్కడి నుంచి అక్కడ బాగుపడకుండా దశలో పోయిన తర్వాత అప్పటికే ఆ కాలనీ అంతా ఆ కామర్స్ చేతిలోకి వెళ్ళిపోయింది ముఖ్యం రౌడీల చేతిలో ఉంది వీళ్ళు పోయారు అక్కడ అందరికి క్లాసులు పెట్టారు అందరికీ చెప్పారు మన బిడ్డల్ని కష్టజీవులం మనం బతికించుకుందాం బాగా చదివించుకుందాం మంచి ఉద్యోగాలు దెబ్బలు చేద్దాం ముందుకు పోదాం అనే ఒక మంచి వాతావరణాన్ని క్రియేట్ చేశారు గంజాయి అమ్మాయి వాళ్ళు మన దగ్గర రానివ్వద్దు మా పిల్లలు తాగొద్దు బ్రాంధీలు తాగొద్దు తగాదలు పోవద్దు దొంగతనాలు పోవద్దు మన కాలనీ కట్టడి చేసుకుందామని గ్రా అందరితో కూడా కమిటీ పెట్టుకొని పోలీసుని కూడా తీసుకొచ్చి దీని యొక్క అవేర్నెస్ పెట్టి మంచి కార్యక్రమాలన్నీ ఆయన చేస్తున్నాడు ఇది కంటకింపు అయింది ఎవరికి గంజాయి డాన్ ముఠాక్ పోతే రాజకీయ నాయకులు పోలీసులు కూడా కొంత కంటకింపు ఉండొచ్చు ఈ టౌన్ అంతా ఇది విస్తరించి గంజాయి లేకుండా పోతే వాళ్ళు ఆ దగ్గర పోతే వాళ్ళు కూడా ఉండొచ్చాము ఇది నెల రోజుల నుంచి ఆయన పబ్లిక్ మీటింగ్ పెట్టి బ్యానర్ పెట్టి అన్ని టీవీలో చూస్తున్నాం చూడండి పాట పాడాడు భారతదేశంలో భగత్ సింగ్ గురించి దేశ పోరాటం గురించి పాట పాడుతూ మన ఆర్టీటి కాలనీ కూడా ఆ రకంగా గంజాయి రహితంగా ఉండాలా అని చెప్పాడు గంజాయి అమ్మొద్దు చెప్పాడు చెప్పాడు దీనితోటే వాడు దాని కడుపులో మంజి ఆమె నెల నుంచి ప్రయాణం చేసి నెటింగ్ చేసి హత్య చేసి అట్టడు వర్గాల నుంచి వచ్చిన కుటుంబంలో ఉండి సమాజాన్ని నాశనం చేస్తున్న వేరు పరుగులను మొత్తం మత్తు కృషి చేస్తున్నట్టు ఆ యువకుని భలే చేసుకునే దాంట్లో ఆమె వెనక కామాక్షి అంటే ఈ వ్యవస్థ ఉంది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక రకంగా ఇండైరెక్ట్గా ఉన్నట్టే ఈ జిల్లా పోలీస్ యంత్రాంగం కూడా ఇండైరెక్ట్గా ఉన్నట్టే లెక్క లేకపోతే అంతా తెలుసుకుంది ఎక్కడెక్కడ ఎన్ని కామాక్షి మీద నాలుగు కేసులు ఉన్నాయి నిన్న చూస్తున్నాడు డిఏపి డిఎస్పీ గారు సస్పెండెడ్ కేసులు నేను చదువుతున్నది నేను అందరు ముద్దాయిల మీద కేసులు ఉన్నాయంట అందరూ సస్పెక్ట్ సీట్లు ఉన్నాయట మరి వాళ్ళందరూ ఇచ్చిన వీడు అమ్ముతుంటే చేస్తుంటే ఇది అంతా ఏం చేస్తుంటారంటే నేను డీఎస్పి గారు ప్రకటించారు అక్కడ నాకు ఆశ్చర్యది ఏందా అంటే ఇది పాత తగాదాలంటే ఆయన చూస్తున్నాడు పాత తగాదాలంటే అంటే కేసులు కూడా పక్కదో బట్టి తినక కూడా కొంతమంది పోలీసులు వ్యవహరిస్తున్నారు ధాన్యం ఈ సందర్భంలో వాళ్ళ కుటుంబానికి లోటు వారికి ప్రజా ప్రజాతంత్ర ఉద్యమానికి లోటు యువకుడుగా మంచి సమాజాన్ని మేలు కోసం చేస్తున్నటువంటి ఆయన మరణం యువ సమాజానికి కూడా లోటు మంచిగా మన సాయంత్రం కల్లూరుపల్లి వద్ద హత్య గురైన విషయం మేము అందరికి తెలిసింది ఈ హత్య నెల్లూరు టౌన్ అంతా ఉలిక్కిపడేలా తెలిసింది తన బిడ్డలిద్దరిని స్కూల్ నుంచి తీసుకొస్తున్న సందర్భంలో మూడు స్కోటర్ల మీద ఎంటబడి పడగొట్టి కిరాతకంగా హత్య చేయటం అనేది రాయలసీమ ఫ్యాక్టరీలో కూడా అక్కడ జరగదా ఎందుకు జరిగింది అనేప్పుడు టౌన్ అంతా ఉలికిపడింది దీన్ని కథ అంతా తెలిసిన తర్వాత జిల్లా అంతా కూడా ఉలిక్కి పడింది ఎంచులయ్య మండలి నెల్లూరు రూరల్ కమిటీ కార్యదర్శిగా సిపిఎం పార్టీ కార్యకర్తగా యువకుడు ఉత్సాహవంతుడు అన్ని రంగాలు పనిచేస్తూ వచ్చాడు రాష్ట్రం అంతా కూడా తన గానాన్ని వినిపిస్తూ వచ్చాడు ఇప్పుడు రాష్ట్రం అంతా కూడా ఆ ప్రజానాట్యమండలి కళాకారులే కదా ఉమ్మడి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ పరిస్థితి కూడా అందరికీ తెలిసిపోయింది ఈ సందర్భంలో ఇంత దారుణంగా హత్యకు గురయ్యేదానికి కారణం ఏంటంటే మేము అందరూ కూడా ఇప్పటికీ తెలిసిపోయింది ఇప్పటికీ నెల్లూరు టౌన్లో అంటే గూడూరు టౌన్లో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలో కావులు టౌన్లో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలో ఎక్కడెక్కడ ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయో ఎక్కడెక్కడ డిగ్రీ కాలేజీలు ఉన్నాయో అక్కడంతా గంజా అమ్మే వాళ్ళు ఉన్నారు అక్కడంతా చెరస్ అమ్మే వాళ్ళు ఉన్నారు అక్కడంతా మత్తు పదార్థాలు అమ్మే వాళ్ళు ఉన్నారు ఇదంతా ఒక పెద్ద నెట్వర్క్ ఈ మత్తు పదార్థాలు అమ్మే వాళ్ళది ఇది ఒక పెద్ద డాన్ ముఠాబు ఇదంతా కూడా ఇది ఎన్నో స రోజులుగా జరుగుతున్నది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేటప్పుడే గుర్తించారు ఈనాటి హోంమంత్రి గారు అంటే లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు కూడా మేము అధికారంలోకి వస్తే గంజాయి రహితంగా ఆంధ్ర రాష్ట్రాన్ని చేస్తామని ప్రయత్నం చేస్తూ వచ్చారు నెల్లూరులో కూడా ఒక దశలో గంజాయి ముట్ట మీద దాడి చేశారు చిత్రం ఏంటంటే మీకు తెలిస్తే రంగనాయుల బ్యారేజ్ దగ్గర మీరు చూడండి అడిగితే వచ్చేస్తారు ఏ రకంగా వస్తే చెప్పేస్తారు పిల్లలు అదే రకం ఎక్కడెక్కడ టౌన్ అవుట్స్కర్ట్స్లో కూడా అమ్ముతుంటారు అన్ని అమ్ముతున్నారు పట్టుకుంటున్నామని చేస్తున్నారు అన్నీ చేస్తున్నారు మామూలుగా జరిగిపోతున్నది ఈ గంజాయి ముఠాకి బానిసలుగా బీటెక్ విద్య విద్యార్థులంతా గురై ఉన్నారు ఈవెన్ బీటెక్ అమ్మాయిలు కూడా గురై ఉన్నారని వార్తలు మీరు అంతా చూస్తుంటారు ఇంత దారుణంగా యువకుల్ని మొత్తం మందులో దింపి వాళ్ళ భవిష్యత్తులో నాశనం చేస్తున్నారు విద్యార్థులను నాశనం చేస్తున్నారు నెల్లూరు జిల్లాలో ఈ గంజాయి డాన్ ఈ గంజాయి డ్యాన్ని మనదాగా ఒక పార్టీ పోషించింది ఎవరు అధికారంలో ఉంటే ఆ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు వాళ్ళ రాజకీయ నాయకులు అన్నదానంలో ఉన్నది బహిరంగ రహస్యం అదే రకంగా పోలీస్ యంత్రాంగంలో కూడా కొంతమంది ఉండేది బహిరంగ రహస్టు ఈ రోజున మీరు అందరూ చదువుతున్న తెలిసి ఉంటుంది డెబ్బై ఐదు లక్షలు పెట్టి నేను కాక మొన్న ఇల్లు కట్టింది కామాక్షి గంజాయి కామాక్షి హత్యకు వెనుకొని ప్రోత్సహించినా దగ్గర పాల్గొన్నారని కూడా చెప్తున్నారు ఆమె నేరుగా పాల్గొన్నారని కామరేడ్స్ మండలి కళాకారుడు నాయకుడు ప్రజాయోజనే గారిని గంజాయి ముఠా దారుణంగా హత్య చేసింది దీని మీద పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా ఆందోళన జరుగుతా ఉంది దినాన మన సిపిఎం పార్టీ రాజ రాష్ట్ర కార్యదర్శి కూడా వచ్చి ఈ ఆయన అంతిమ పాల్గొనడం పాల్గొన్నాం ఆ సందర్భంగా ఈ గంజాయి ముఠ ఆయనే ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోకపోతే పార్టీగా మేము జోప్యం చేసుకోవాలి ఎక్కడికక్కడ అధికారించి ఆ సందర్భంగానే ఆయన రెండవ రెండవ తేదీన జలయాతు బంధ కొడు పిలుపునిచ్చారు ఈ సందర్భం మనం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ డ్రగ్స్ గంజాయి ఇతరిత్ర వ్యసనాలకు సంబంధించిన మాదక ద్రవ్యాలు వ్యాపారస్తులు తమ అడ్డుగా ఉన్న వాళ్ళందరినీ కూడా తొలగించుకునే దానికి మనం చూడడం అనేది ఎందుకంటే పెద్దలేగా హత్య చేసిన తర్వాత ఆ బ్యాచ్ మొత్తం షుగర్ ఫ్యాక్టరీలో ఉందని తెలిసిన తర్వాత పోలీసులు అక్కడ రైడ్ చేయడం జరిగింది ఆ సందర్భంగా వాళ్ళు పోలీసుల ముందు కూడా తిన హెడ్ కానిస్టేబుల్ని చంపేందుకు కూడా ప్రయత్నం చేశారు ఇది చాలా దారుణమైన విషయం ఈరోజు అతికి కారణమైన ఆయన కూడా అరెస్ట్ చేశామని చెప్పి ఇప్పుడే మన ప్రచార మాధ్యమంలో వస్తూ ఉంది వాళ్ళని భవిష్యత్తులో ఇటువంటి దాడులు జరగకుండా ఈ గంజాయి ముఠాల్ని ఎక్కడికక్కడ పోలీసు కార్యకర్తాలా ఈ గంజాయి ముఠాకి పరోక్షంగా ప్రత్యక్షంగా రాజకీయ నాయకులు ఆంధ్ర ఆంధ్రదాడులో ఉన్నాయి ఏ పార్టీ అధికారు ఆ పార్టీ గంజాయి ముఠాను పెంచి పోషిస్తూ ఉంది ఈ రాజకీయ నాయకుల ఒత్తిడితోటి పోలీసులు కూడా వాడికి చర్యలు తీసుకునే దానికి వెనక ముందు వేస్తూ ఉన్నారు భవిష్యత్తులో ఈ గంజాయ ముఠా మీద చర్యలు కఠినతరం చేయాలి కఠినతరం చేయకుండా ఉంటే మనం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన ఆందోళన ఇచ్చి కనీసం చేపట్టే విధంగా ఒక ప్రభుత్వం ఎక్కువ చేయాలని సంద తెలియజేస్తూ చదవచ్చు ஜவஹர் காம்ரேட் பெஞ்சிலையா ஜோஹர் காமரேட் பெஞ்சோ பெஞ்சநேகர் हम्म सही सही ना करना ये नजरी ना करना तो अब <गणाऔरी> <आगे। गणागा> तो पिछले कौन था अब अजम पिछले नासिया था ना अजम अजम पिछले नासिया था ना अजम अजम एक घजे मुट्ठा आगड़ा था ना एक घजे मुट्ठा जब घजे मुट्ठा आगड़ा ना तो हर काम में पिछले यार तो हर काम में पिछले यार

రాష్ట్రాన్ని గంజాయి రహితంగా మాంచాలి రాష్ట్రాన్ని గంజాయి రహితంగా మాంచాలి రాష్ట్రాన్ని డ్రగ్స్ రహితంగా ख़बरदस्तबर <imitation>

రాశాలను బెచ్చ రాసాలను గంజాయి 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 ఆగడాలను గంజాయిట ఆగడాలను ఇక్కడ గంజాయిట ఆగడాలను అదితో పెద్దరేక రాసేయాలను బెచ్చరేక రాసేయాలను ఇకట్టాలి గంజాయిట ఆగడాలను ఇక్కడ గంజాయి మంట ఆగడాలను గంజాయి எல்லாரும் கொண்டாடலாம். <Overlap/> அரசாங்கம் பார்த்த பெண்களே வாக்காளர்கள் భారత జనగణన ద్వారా అభినందనలు భారతీయలు భారతీయలకేటొటనో భారతీయలు భారతీయలకేటొటనో భారత సామ్రాజ్యం భారతీయలకేటొటనో భారత సామ్రాజ్యం భారతీయలకేటొటనో భారతీయలు భారత సామ్రాజ్యం భారతీయలకేటొటనో భారతీయలు భారత సామ్రాజ్యం భారతీయలకేటొటనో భారతీయలు భారత సామ్రాజ్యం तरे मिचला